హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, పీటీ ఉషాకు తీవ్ర విషాదం. పీటీ ఉష అంటే ఎనభై తొంభై దశకాల్లో ఉన్న వారందరికీ కూడా ఖచ్చితంగా పీటీ ఉష అంటే తెలియని వారు ఎవరు ఉండరు. సో వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. భారత ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షురాలు అలాగే రాజ్యసభ ఎంపీ పీటీ ఉష ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. ఆమె భర్త వి శ్రీనివాసరావు శుక్రవారం నాడు తెల్లవారుజామున తుదిశ్వాస విడిచారు. కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం ఇవాళ తెల్లవారుజామున శ్రీనివాసన్ తన నివాసంలో అకస్మాత్తుగా కుప్పకూలిపోయారు. వెంటనే ఆయన హుటాహుటిన సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే శ్రీనివాసన్ మరణించినట్లుగా వైద్యులు ధృవీకరించారు. శ్రీనివాసన్ సెంట్రల్ ఇండస్ట్రీలో సెక్యూరిటీ ఫోర్స్లో అయితే కనుక ఇన్స్పెక్టర్గా పనిచేసి పదవీ విరమణ పొందారు. స్వయంగా కబడ్డీ క్రీడాకారుడైన ఆయన పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పీటీ ఉషాను వివాహం చేసుకున్నారు. వారికి విఘ్నేష్ ఉజ్వల్ కుమారుడున్నారు. క్రీడా జీవితంలో ఆమె నడుపుతున్న ఉషా స్కూల్ ఆఫ్ అథ్లెటిక్స్ అభివృద్ధిలో శ్రీనివాసన్ కీలక పాత్ర పోషించారు. శ్రీనివాసన్ ఆకస్మిక మృతి పట్ల పలువురు క్రీడాకారులు, రాజకీయ ప్రముఖులు కూడా సంతాపం వ్యక్తం చేస్తున్నారు. పీటీ ఉషా సాధించిన విజయాల వెనుక ఆయన నిరంతర ప్రోత్సాహం ఉంటుంది అని ఉందని క్రీడాలోకమైతే కొనియాడుతోంది.